అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఏదైతే కావాలో అది మనసులో కోరుకొని ఇప్పుడు నేను చెప్పి ఈ ఒక్క మాటని అనుకోండి చాలు ఫ్రెండ్స్. మీరు ఏది కోరితే అది ఖచ్చితంగా ఒకే ఒక్క రోజులో మీ ముందైతే ఉంటుందన్నమాట. మనం నమ్మకంతో నమ్మి చేయాలి కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుంది. అలానే మనం ఏ పని చేసినా సరే అందులో ఖచ్చితంగా మనకి సక్సెస్ అయితే వచ్చి తీరుతుందన్నమాట. నమ్మకంతో మనం చేసే ఒక చిన్న పూజ అయినా ఒక చిన్న మాట అయినా సరే మనకి ఎంతో ప రెట్టింపు ఫలితాన్ని అయితే తప్పకుండా అయితే ఇచ్చే తీరుతుంది. మరి మనం ప్రతిరోజు చెప్పుకోవాల్సిన ఆ ఒక్క మాట ఏంటి, అసలు ఆ మ్యాజికల్ వర్డ్ ఏంటి, అది ఎందుకు ఇంతలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఎవరికైతే ఆర్థిక ఇబ్బందుల సమస్యలు ఉన్నాయో, లేదంటే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, లేదంటే ఇంకేదైనా కోరిక అనేది బలంగా ఎన్నో రోజుల నుంచి పట్టి పీడిస్తూ ఉంటుందో, అలాంటప్పుడు మీరు ఈ మంత్రాన్ని సారీ అండి ఈ ఒక్క మాటని చెప్పుకోండి అనమాట. ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి నియమాలు ఏమి పాటించకుండా ఈ మాటని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఆ మాట ఏంటి అంటే, divine surge horse, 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 divine surge horse. చూసారు కదండి, ఇది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు సారీ అండి ఈ స్విచ్ బోర్డ్ని మీరు ప్రతిరోజు కూడా ఒక రెండు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ మీకు టైం దొరికినప్పుడు వీలున్నప్పుడల్లా చాంట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో అతి కొద్ది రోజుల్లోనే చాలా అంటే చాలా మంచి మార్పు, మీరు నమ్మలేనంత ఊహించలేనంత మార్పు అయితే మీ జీవితంలో అయితే వచ్చి చేరుతుందన్నమాట. ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, డబ్బు పరంగా కానీ, లేదంటే ఏదైనా మంచిగా వివాహం జరగాలి అనుకుంటున్నా, లేదంటే మాకు ఈ జాబ్ రావాలి, లేదా మాకు ఇంత ధనం అనేది మా చేతికి రావాలి, ఇలా ఏదైనా సరే మీరు కోరుకున్న కోరిక నెరవేరాలి అనుకుంటున్నప్పుడు ఎవరు మాకు సాయ సాయం చేయడం లేదు నా అనుకున్న వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తున్నారు, సాయం చేస్తాము అన్న వాళ్ళు కూడా మాకు దూరంగా వెళ్ళిపోతున్నారు, ఏం చేయాలి అని అనుకుంటున్నప్పుడు మీరు ఈ స్విచ్ బోర్డ్ అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎలాంటి నిశ్ ఎలాంటి డౌట్స్ అనేది పెట్టుకోకుండా నిశ్చింతగా కూర్చొని మీరు ఈ స్విచ్ బోర్డ్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. డివైన్ సర్జ్ హార్స్, ఈ ఒక్క స్విచ్ బోర్డు మీ జీవితాన్ని మార్చేసే ఒక్క మాట అన్నమాట. నమ్మకంతో నమ్మి ఈ ఒక్క మాటని చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా అందంగా ఆనందంగా అయితే మారిపోతుంది అనమాట. ముందు చెప్పాను కదండి, నమ్మకంతో మనం చెప్పుకోవాలి కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుంది. అమ్మవారు ప్రతి కోరికను కూడా మనకి తీరుస్తారనమాట. కాకపోతే మనం నమ్మకంతో నమ్మి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి చెప్పుకోవాలి. మీరు పీరియడ్ సమయంలో ఉన్నా సరే ఈ మంత్ర ఈ మా ఈ స్విచ్ బోర్డ్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు. మరి బెస్ట్ టైం ఏంటి, లేదంటే ఏ రోజు చెప్పుకోవాలంటే ఏం లేదండి, మీరు మరీ ముఖ్యంగా టైం కావాలి అనుకుంటున్నప్పుడు హోరా సమయాల్లో చెప్పుకోవడం కానీ, లేదు అంటే బ్రహ్మ ముహూర్తంలో కానీ, లేదా రాత్రి సమయంలో చెప్పుకోవడం కానీ, ఇవన్నీ కుదరవు మాకు కొంత, అంటే అన్ని సమయాలు అందరికి కుదరవు అన్నమాట. మీకు కుదిరిన టైంలో కుదిరితే బ్రహ్మ ముహూర్తము, ఈవినింగ్ టైము, లేదు అంటే హోరా సమయంలో చెప్పుకోండి. అది కూడా లేదంటే మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు, వంట చేసేటప్పుడు వీలున్నప్పుడు అక్కడ కానీ, లేదా టీవీ చూసేప్పుడు వీలుగా ఉన్నప్పుడు, లేదంటే ఆఫీస్లో ఉన్నప్పుడు, లేదంటే జర్నీ టైంలో ఉన్నప్పుడు, ఎక్కడైతే మీరు స్ట్రెస్గా ఎక్కువ ఫీల్ అవుతూ, లేదంటే ఏదైనా ఒక మంచి బిజినెస్ పని మీద బయటికి వెళ్తున్నాము, ఒక మంచి పని మీద వెళ్తున్నాము, అందులో సక్సెస్ రావాలి, ఇట్లా ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మీరు ఈ మాటని చెప్పుకున్నారంటే ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక మంచి మార్పు అనేది వచ్చే తీరుతుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే. నమ్మి నమ్మకంతో ఈ ఒక్క మాటని చెప్పి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే మీ లైఫ్లో చేంజ్ అనేది జరుగుతుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.